శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నక్క తోక తొక్కినట్టే. మరి ఈ యొక్క కుంభరాశి వారికి వారి జీవితంలో రాబోతున్న ఆ వ్యక్తి ఎవరు? ఇక వీరు నక్క తోకను తొక్కినట్లుగా రేపటి నుండి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు అదృష్టాన్ని ఏ విధంగా పొందబోతున్నారు? అలాగే ఏ దేవతారాధన కుంభరాశి వారికి మరింత శుభ ఫలితాలను ఇస్తుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ యొక్క కుంభరాశి వారికి రాబోయేటటువంటి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. ఇక వీరి యొక్క జీవితంలో ఉన్న ఎంతో కాలంగా ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా వీరు అధిగమించి ముందంజలో ఉండబోతున్నారు. ఇక రాశి చక్రంలోని మిగిలిన రాసుల వారి కంటే కూడా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారిని ఎక్కువగా అదృష్ట జాతకులుగా పరిగణిస్తారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే ఈ రాశివారు చేసేటువంటి ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేయడంతో పాటుగా ఎక్కడా కూడా కొరవ పెట్టకుండా పూర్తి చేస్తారు. అంటే ఏ పనిని పెండింగ్ పెట్టకుండా పూర్తి చేస్తారు. ఇది కుంభరాశి వారి యొక్క స్పెషాలిటీ. ఇక కుంభరాశి వారు పనులు పూర్తి చేసి దాంట్లో నుంచి రిజల్ట్స్ తీసుకోవడంలో దిట్టలుగా ఉంటారని చెప్పొచ్చు. అటువంటి ఈ యొక్క కుంభరాశి వారు రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా అదృష్టాన్ని వీరు సొంతం చేసుకోబోతున్నారు. అది ఆర్థిక పరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, వ్యాపారం పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఆధ్యాత్మిక పరంగా కావచ్చు, లేదా వ్యక్తిగత జీవిత పరంగా కూడా కావచ్చు. ఇక అన్ని రంగాల్లో కూడా ఈ యొక్క కుంభరాశి వారు ముందు వరుసలో ఉంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే కుంభరాశిలో ఉన్నారో వారు ఉద్యోగపరంగా సామాన్యంగా ఉన్నా కూడా ఆర్థిక పరంగా అలాగే కుటుంబం పరంగా అనుకూలమైనటువంటి పరిస్థితులను చూస్తారని చెప్పొచ్చు. ఆర్థిక పరంగా వీరు ముందంజలో ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే గనక వీరి యొక్క ప్రణాళికలు, అలాగే వీరు పెట్టేటటువంటి పెట్టుబడులు అన్నీ కూడా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఎంతో బాగా కలిసి రావడం వల్ల వీరు ఆర్థిక పురోభివృద్ధిని ఎంతగానో సాధించి తీరుతారని కూడా చెప్పొచ్చు. ధనం విషయంలో గనక కుంభరాశి వారికి చూసుకుంటే గనక ఎలాంటి ఇబ్బందులే ఉండవు. ఒక్కొక్కసారి వీరికి చిన్న చిన్న ఇబ్బందులు కలిగినా కూడా వాటన్నింటినీ కూడా వీరు మార్చుకోగలుగుతారు. అలాగే వీరు పది మందికి చెప్పే విధంగా ఉంటారు. అంతేకాకుండా వీరు నేర్పించే వారిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. నేర్చుకోవడం కంటే నేర్పించడం గొప్ప అని, పని చేయడం కంటే పని చేయించడం గొప్ప అనేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. అదే తత్వంతో డబ్బులను బాగా ఎక్కువగా సంపాదిస్తారు కూడా. మేనేజ్మెంట్ అనేది ఈ యొక్క కుంభరాశి వారికి చాలా బాగా తెలుసు. అలా మేనేజ్ చేస్తూ ఈ రాశి వారు ఎంతో చక్కగా వీరి యొక్క జీవితాన్ని మలుచుకుంటారని కూడా చెప్పొచ్చు. అలాగే వీరు లాభపడుతూ ఇతరులను కూడా లాభాల బాటలో నడిపించడం అనేది ఈ యొక్క కుంభరాశి వారి యొక్క స్పెషాలిటీ. ఇక రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క ఉద్యోగాలలో దినదినాభివృద్ధి చెందడమే కాకుండా ప్రమోషన్లు పొందుతూ ముందుకు వెళ్తారని చెప్పొచ్చు. ప్రమోషన్లు పొందుతూ ముందుకు వెళ్ళేటటువంటి విషయంలో ఈ రాశి వారు ఎంతో చక్కగా సక్సెస్ని సాధిస్తారు. ఇక ఆ యొక్క కుంభరాశి వారికి స్వక్షేత్రంలో శనిదేవుని గోచారం కారణంగా ప్రతి విషయాన్ని వాయిదా వేసేటటువంటి స్వభావం లేదా చేసిన పనిని మళ్ళీ మళ్ళీ చేసేటటువంటి స్వభావం అనేది మీలో అలుముకుంటుందని చెప్పొచ్చు. కాబట్టి దీన్ని మీరు అధిగమించడానికి ప్రతి శనివారం రోజున శనిదేవుని ఆలయానికి వెళ్ళి శనిదేవునికి పూజలు చేయించడం చాలా మంచిది. అలాగే సోమవారం రోజున ఆ శివయ్యను యొక్క దర్శనం చేసుకోవడం మీకు ఎంతో మంచి చేస్తుంది. ఈ విధంగా మీరు కనుక చేసుకుంటే శనిదేవుని గోచారాన్ని చక్కగా మీరు అధిగమించగలుగుతారని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా బృహస్పతి యొక్క దృష్టి చేత కూడా మీరు నెమ్మదిగా చేసే పనులు కారణంగా మీరు పనులు చేసే కార్యాలయానికి అలాగే మీ పై అధికారులకు కూడా మీరు పేరు తెచ్చే విధంగా ఉండడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా మీరు మీ యొక్క ఉద్యోగంలో ముందుకు వెళ్ళడానికి దోహదపడుతుంది. దీని కారణంగా మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులు కూడా మీరు చేసే పనిని అలాగే మీరు చేసిన పనుల వల్ల కార్యాలయానికి వచ్చిన పేరు ప్రఖ్యాతులను కూడా మీకు ఎంతో ప్లస్ పాయింట్గా వారందరూ అనుకోవడం వల్ల మీకు అది ఎంతగానో దోహదపడి మీరు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎంతగానో సహాయపడుతుంది. అతి తొందరగా మీకు ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం అనేది మీకు వస్తుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక వ్యాపారస్తులకు స్వయం ఉపాధి కలిగిన వారు, చేతి వృత్తుల వారిని చూసుకున్నట్లయితే స్వయం ఉపాధి ద్వారా జీవనం కొనసాగించే వారికి ఎక్కువ శాతం రెండు వేల ముప్పై ఐదు వరకు ఊహించని విధంగా అద్భుతమైన ఆర్థిక పరిస్థితులు అనేవి ఈ కుంభరాశి వారు చూడబోతున్నారు. అలాగే ఆర్థిక పరమైన ఎదుగుదల అనేది వీరిని ముందుకు తీసుకెళ్లబోతుంది. ఎవరైతే విదేశాల్లో వ్యాపారాలు చేయాలి అని కలలు కంటున్నారో అలాంటి వారికి ఈ సమయంలో విదేశాల్లో వ్యాపార అవకాశాలు అనేవి వెతుక్కుంటూ వస్తాయి. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైనా విదేశాల్లో ఉద్యోగం చేయాలి అని కోరుకుంటున్నారో వారి యొక్క కోరికలు అనేవి ఈ కాలంలో నెరవేరబోతున్నాయి. విదేశాలలో మీరు అనుకునే దానికంటే కూడా ఉద్యోగంలో చాలా మంచి శాలరీలు అనేవి లభించబోతున్నాయి. అంతేకాకుండా ఇదివరకే వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి ప్రమోషన్తో పాటు సొంత ఇల్లు అనేది విదేశాల్లో కొనుక్కోవడం, అలాగే అక్కడే సెటిల్ అవ్వడానికి గల పరిస్థితులు అనుకూలించడం అనేవి సూచనగా కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారు ఈ రెండు వేల ముప్పై ఐదు లోపు ఆర్థిక పరంగా ఎంతో బాగా బలపడతారు. దాంతో పాటుగా మీ జీవితంలో ఉన్నతమైన స్థానాలను కూడా పొందుకోబోతున్నారు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి విద్యా జీవితంలో చక్కగా వారు ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఇక విద్యార్థులు చదివింది ప్రతిదీ గుర్తుపెట్టుకోవడంతో పాటు దాన్ని పరీక్షల్లో వ్రాయడం వల్ల మీరు మంచి మార్కులతో పరీక్షల్లో ఖచ్చితంగా ఉత్తీర్ణులు అవుతారని చెప్పొచ్చు. అంతేకాకుండా ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం, గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా మంచి రిజల్ట్స్ వచ్చే సూచనలు కనపడుతున్నాయి. ఇక ఆరోగ్యం పరంగా కుంభరాశి వారికి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం లోపు ఒడిదుడుకుడు లేకుండా పెద్దగా అనారోగ్య సమస్యలు అనేవి అంతలా బాధించవు అని చెప్పొచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్పితే ఎటువంటి అనారోగ్య ఇబ్బందులు ఉండవు. సమయానికి పౌష్టికాహారం, నిద్ర, మెడిటేషన్, వ్యాయామం లాంటివి క్రమం తప్పకుండా చేసుకుంటే ఈ కుంభరాశి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు బాధించవు. ఇక కుటుంబం పరంగా కూడా వీరికి చాలా చక్కగా ఉంటుంది. తల్లిదండ్రులను, పెద్దవారిని గౌరవించాలి. గురువుల యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలి. కుటుంబంలో సంతోషాల వాతావరణం అనేది నెలకొంటుంది. ఈ విధంగా మొత్తం మీద కుంభరాశి వారికి అన్ని రంగాలకు చెందిన ఈ రాశి వారికి రెండు వేల ముప్పై ఐదవ సంవత్సరం వరకు కూడా ఊహించని విధంగా అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. కాబట్టి ఈ అదృష్టాన్ని మీ సొంతం చేసుకోవడానికి మీరు చేయవలసింది ఏంటంటే ప్రతి శనివారం శనేశ్వర ఆలయానికి వెళ్ళండి. శనిదేవునికి తైలాభిషేకం చేయండి. శనిదేవునికి పూజలు చేయించండి. ఎంతో చక్కగా మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడికి మీరు అభిషేకం చేసుకొని శివయ్యకు భక్తితో మీ యొక్క విన్నపాలను విన్నవించుకోండి. అలాగే అక్కడున్న యాచకులకు ఏదైనా చిల్లర డబ్బులు దానం చేయండి. అది మీకు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక పురోగతిని మీ జీవితంలో అద్భుతంగా పొందుతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, రేపటి నుండి కూడా రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం వరకు కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతుంది, వారికి అదృష్టం అన్నది ఏ విధంగా పట్టబోతున్నది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.